ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మనస్ఫూర్తిగా మీ తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటూ బాబాగారి పాద పద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుంటూ వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నీ తాళి బంధం గురించి, నీ భర్త గురించి ఈరోజు నువ్వు నమ్మలేనటువంటి ఒక నిజాన్ని నీకు చెప్పబోతున్నా. ఒక పచ్చి నిజాన్ని నీ ముందు ఉంచబోతున్నా. కానీ నువ్వు మాత్రం భయపడకు, బెదిరిపోకు. గుండె నిబ్బరం చేసుకుని గుండె అరచేతుల్లో చిక్కబట్టుకుని మరి నువ్వు ఈ వార్త వినాలి. నువ్వు గనక ఇప్పుడు జాగ్రత్త పడకపోయావు అంటే, మేలుకోకపోయావు అంటే జీవితాంతం కూడా కన్నీళ్లతో బాధలు పడుతూ కుమిలిపోతూ బతకాల్సి వస్తుంది. జాగ్రత్త పడాల్సిన సమయం వచ్చేసింది తల్లి. ఏ మాత్రం నువ్వు అజాగ్రత్తగా ఉన్నా కూడా జీవితాంతం ఇక నువ్వు బాధపడుతూనే ఉండాల్సి వస్తుంది. ఆ తర్వాత నీ సాయి కూడా నీ సహాయానికి రాడు. అందుకే ఇప్పుడే తెలుసుకో అని అంటూ బాబాగారైతే ఈరోజు ఒక తెలియని ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక సందేశంతో వచ్చారండి. మరి బాబాగారు ఇంతలా ఎందుకు చెప్తున్నారు? అందులో ఉన్న నిగూఢ అర్థం ఏంటి? తప్పకుండా మనకైతే యూజ్ అయ్యేటటువంటి సందేశంతోనే వస్తారు. మనం ఏదైనా కష్టాల్లో బాధల్లో పడబోతుంటే ముందుగానే హెచ్చరించటానికి బాబాగారు సందేశాన్ని పంపిస్తారు, సూచనలని పంపిస్తారు. మరి బాబాగారి సందేశం వినబోయే ముందు నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి. వాళ్ళు పిల్లలు బాగా చదువుకున్నారు, ఎంతకీ జాబ్స్ రావట్లేదు. ఇద్దరు పిల్లలు కూడా ఇంట్లోనే ఉండిపోయారు. ఆ తల్లి తండ్రి బాధ అయితే అస్సలు వర్ణనాతీతం. ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళు మీ అబ్బాయి జాబ్ చెయ్యట్లేదా ఏంటి, ఎందుకు వెళ్ళట్లేదు, ఇట్లా క్వశ్చన్స్ వేసి చంపుతుంటే మానసికంగా నలిగిపోతున్నారు. లాస్ట్ టైం నేను కలిసినప్పుడు చెప్పారు, పిల్లలు ఇలా జాబ్ ఎక్కడా సెట్ అవ్వట్లేదండి, మంచి జాబ్ అనేది రావట్లేదు, ఇంట్లో ఉండిపోయారు, చాలా ఇబ్బందిగా బాధగా ఉంది ఫైనాన్షియల్గా కూడా అంటూ. నేను చెప్పాను, ఇలా మనకు తెలిసిన గురూజీ ఉన్నారు, ఒక్కసారి చూడండి అని. ఒక టెన్ డేస్లోనండి ఇద్దరు పిల్లలకి మంచి శాలరీతో జాబ్ వచ్చిందండి. ఎంత హ్యాపీగా వాళ్ళు నాతో షేర్ చేసుకున్నారు అంటే, మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే ఇక్కడ ఒకసారి కన్సల్ట్ అయ్యి చూడండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పచ్చు. అలాగే వ్యసనాలకు బానిసలై ఉన్న వాటి కోసం కానీ, మీ మీద మీ ఇంటి మీద ఏమైనా చెడు ప్రయోగాలు జరిగిన ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చెక్ పెట్టగలరు. పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వగలరండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే తప్పకుండా ఇక్కడ ఒక్కసారి కన్సల్ట్ అయ్యి చూడండి. మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే వీడియో చివరి దాకా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఎప్పుడూ కూడా బాధపడుతున్నావు కదా తల్లి, నీ బాధని కన్నీళ్లను చూసి నాకే బాధ అనిపించింది, జాలి అనిపించింది. ఎప్పుడూ అడుగుతున్నావు కదా బాబా, ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ కన్నీళ్ళు, ఇంకా ఎన్నాళ్ళు నేను ఇలా బతకాలి, నా భర్త మారుతారు మారుతారు అని ఎంతకాలం కూడా ఎదురు చూశాను. కనీసం ఆయన దగ్గర నుంచి ప్రేమ కూడా లభించటం లేదు. నాకు డబ్బుకు లోటు లేదు, ఆస్తి అంతస్తులకి లోటు లేదు. కానీ నా భర్త ప్రవర్తన చూసి నాకు చనిపోవాలని ఉంది తండ్రి. తనకు లేని అలవాటంటూ లేదు. వదిలేద్దామా అంటే పిల్లలున్నారు, వాళ్ళేమైపోతారో అన్న ఆలోచనతో ఈ బాధలన్నీ భరిస్తున్నాను. ఆయన నిర్లక్ష్యాన్ని తట్టుకోలేకున్నాను. ఆయన చెడలవాట్లు, దురవా దురలవాట్లని తట్టుకోలేక భరించలేకున్నాను. ఎంత చెప్పినా కూడా మారటం లేదు, వినటం లేదు. నా జీవితం ఇంతేనా తండ్రి, ఇలా బ్రతకాల్సిందేనా, అలా నువ్వు చూస్తూ ఉండిపోతావా, నా జీవితాన్ని సరిదిద్దవా, నా భర్త మనసుని మార్చవా తండ్రి నువ్వు? ఇంకా ఎంతకాలం నాకు ఈ శిక్ష, ఎంతకాలం ఈ వేదన, ఎంతకాలం ఈ బాధ అంటూ బాధపడుతున్నావు కదా తల్లి. ఒక్కొక్కసారి వదిలి వెళ్ళిపోవాలనిపిస్తుంది, నా వల్ల కావటం లేదు అని అంటున్నావు కదా బిడ్డా. వదిలి వెళ్ళిపోవటం ఎంతసేపు తల్లి? చేతిలో ఉన్నంతసేపే పట్టుకోవాలి. చేయి జారాక మళ్ళీ తిరిగి రమ్మంటే వస్తుందా? రాదు కదా. చేతిలో ఉన్నంతసేపు జాగ్రత్తగా పట్టుకోవాలి. నీకు తప్పులు పొరపాట్లు కనిపించినప్పుడు మెల్లిగా సరిదిద్దుకోవాలి, చక్కదిద్దుకోవాలి. అది వదిలేసి వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అంటే ఎక్కడికి వెళ్ళిపోతావు తల్లి? వెళ్ళిపోతే బతకగలవా? నీ చుట్టుపక్క వాళ్ళు, నీ వాళ్ళు, అయిన వాళ్ళు, కాని వాళ్ళు సూటి మాటలతో గుచ్చి గుచ్చి చంపేస్తారు నిన్ను. బిడ్డ, నువ్వు కూడా తప్పు చేస్తున్నావు, నువ్వు కూడా పొరపాటు చేస్తున్నావు, అందులో నీది కూడా తప్పు పొరపాటు అన్నది ఉంది తల్లి. బిడ్డా, నీకు ఇవన్నీ ఎందుకు నేను ఇట్లా చెప్తున్నాను, బాబా ఎందుకు ఇవన్నీ చెప్తున్నాడు అని తెలియాలంటే ఒక చిన్న కథ చెప్తాను తల్లి. ఆ కథ విన్నావు అంటే నీ మనసు ఎంతలా మారుతుంది, నువ్వు ఏం చెయ్యాలి, నీ భర్తను ఎలా మార్చుకోవాలి, నీ జీవితాన్ని ఎలా చక్కదిద్దుకోవాలి అన్న ఆలోచన నీకు వస్తుంది, ఒక దారి కనిపిస్తుంది.
నీ ముందు ఉన్న ఈ కష్టపు దారి మూసుకుపోయి నీకు సంతోషపు దారి అన్నది తెరుచుకుంటుంది. ఒక్క రెండు నిమిషాలు ఓపికతో నీ తండ్రి చెప్పే మాటలు వినమ్మా. నీకు చక్కటి మార్గాన్ని, చక్కటి దారిని చూపిస్తాను. నీ సాయి మీద నమ్మకం, విశ్వాసం ఉన్నాయి కదా, ఉంటే గనుక నువ్వు ఒక్క రెండు నిమిషాలు విను. నీకు చక్కటి దారి చూపిస్తాను, చక్కటి జీవితాన్ని ప్రసాదిస్తాను. నీ భర్తలో నేను మార్పు తీసుకువస్తాను అంటూ బాబాగారైతే ఇలా అంటున్నారండి ఈరోజు. ఇక బాబాగారు ఇలా కథ చెప్పటం మొదలుపెట్టారండి. పూర్వం కౌశికుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన ఒక సద్బ్రాహ్మణ వంశంలో జన్మించినా కూడా, వేద విజ్ఞాన పండితుడై ఉండి కూడా చెడు సాంగత్యం వలన అతను వ్యసనపరుడిగా మారాడు. తల్లిదండ్రులు చెప్పే మంచి మాటలను కూడా వినకుండా నిత్యం జూదం, మద్యపానం, వేశ్యా సాంగత్యంలో మునిగి తేలుతూ ఉండేవాడు. తన వంశం యొక్క పరువు ప్రతిష్టకు మాయని మచ్చ తెచ్చాడు. అతనికి ఇన్ని చెడు వ్యసనాలు ఉన్నా ఒకే ఒక సద్గుణం ఉంది. అదే శ్రీమన్నారాయణ నామ సంకీర్తన. తన తల్లిదండ్రులు ఇద్దరు గొప్ప విష్ణు భక్తులు కావటం వల్ల వారి ఇల్లు నిరంతరము హరినామ స్మరణలతో, సంకీర్తనలతో మార్మోగుతూ ఉండేది. అందువల్ల కౌశికుడికి చిన్న వయసు నుంచే ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రం నిరంతరం స్మరణ అయిపోయింది. అందువల్ల అతడు ఏ పని చేస్తున్నా సరే, చివరికి జూదమాడుతున్నా, మద్యపానం చేస్తున్నా, వేశ్యవాటికలో ఉన్నా కూడా అప్రయత్నంగా అదొక అలవాటుగా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని తన మనస్సులో స్మరించటం అలవాటైపోయింది. ఆ మంత్రఫలం చేతనే అంత వ్యసనపరుడైన కౌశికుడికి దైవభక్తి ప పరాయణురాలైన సద్గుణవంతురాలు అయిన సుమతి అనే అందాల రాశి అర్ధాంగి అయ్యింది. ఆమె పేరుకు తగ్గట్టే సద్బుద్ధి, సత్ప్రవర్తనలతో పతియే ప్రత్యక్ష దైవముగా భావించి అతనిని సేవించసాగింది. అయితే కౌశికుడు మాత్రం వివాహం జరిగిన తర్వాత కూడా తన ప్రవర్తనను మార్చుకోలేదు. ఇంట్లో చక్కని భార్య ఉన్నా కూడా రోజుల తరబడి వేశ్యవాటికలోనే కాలం గడిపేవాడు. అయినా కూడా సుమతి అతనిని పల్లెత్తు మాట కూడా అనేది కాదు, మారు మాట్లాడేది కాదు. కోడలి బాధను చూడలేక, కొడుకుని దారిలో పెట్టలేక ఎంతో బాధపడుతున్న కౌశికుడి తల్లిదండ్రులు ఇద్దరూ ఒక్కరోజున కన్నుమూశారు. ఇక మందలించేవారు ఎవరూ లేకపోవటంతో కౌశికుడికి ఆడిందే ఆట, పాడిందే పాటగా అయ్యింది. అలా అతని ఐశ్వర్యమంతా అయిపోయింది. అప్పుల వాళ్ళు ఇల్లు స్వాధీనం చేసుకొని ఆ భార్యాభర్తలిద్దరినీ బయటకు వెళ్ళగొట్టారు. అలా వాళ్ళు అక్కడి నుండి వెళ్ళి ఒక ధర్మసత్రంలో తలదాచుకున్నారు. పాపాలకు తగ్గట్టుగానే అతడికి ఒక భయంకరమైన కుష్ఠరోగం వచ్చింది. అది తెలుసుకున్న ఆ సత్రం అధికారులు ఆ దంపతులిద్దరినీ గ్రామ బహిష్కరణం చేశారు.
ఆయనకు కుష్ఠరోగం వచ్చింది అని తెలుసుకున్న వారందరూ కూడా వారిద్దరికీ దూరంగా ఉండటం మొదలుపెట్టారు. అప్పుడు వారిద్దరూ ఆ ఊరి బయట ఉన్న శ్మశానం దగ్గరకు చేరుకున్నారు. అక్కడే సుమతి ఒక చిన్న గుడిసె వేసి అందులో భర్తను ఉంచి సేవలు చేయసాగింది. ఓ సూర్యోదయం కంటే ముందే లేచి కాలకృత్యాలు ముగించుకొని ఆ తర్వాత భర్తకి స్వయంగా స్నానం చేయించి కుష్టుపుండ్లకు మందు రాసి అతనిని ఇంటి ముందు ఉన్న అరుగు మీద కూర్చోబెట్టి తాను మాత్రం తెలిసిన వారి ఇళ్లకు వెళ్ళి కులభంగం వ్రతభంగం కాని పనులు చేసి డబ్బు సంపాదించేది. సుమతి ఔదార్యాన్ని, మంచితనాన్ని గ్రహించిన కొంతమంది ఆహార పదార్థాలను, తిను బండారాలను కూడా ఇచ్చేవారు. వాటిని తీసుకువచ్చి భర్తకు పెట్టేది. ఆమె పతిభక్తిని చూసి దేవతలు సైతం ఆశ్చర్యపోయేవారు. అయితే కౌశికుడు మాత్రం ఆమెను నానా మాటలు అనేవాడు. తన మాటలతో కుళ్ళబొడిచేవాడు. తన వల్ల సుమతి జీవితం నాశనం అయిపోయిందని ఎలాగోలా ఆమెను తన నుంచి వేరుపడి దూరంగా వెళ్ళిపోయేలా చేస్తే కనీసం ఆమైనా సుఖపడుతుందన్న ఆలోచనతో రోజు సూటిపోటి మాటలతో ఆమెను వేధిస్తూ, ఈ కుష్టివాడి పాలిట పడ్డందుకు తిట్టుకుంటున్నావా? నీకంత ఇబ్బందిగా ఉంటే నీ దారి నువ్వు చూసుకో, నేను భయపడను. దిక్కులేని వారికి ఆ దేవుడే దిక్కు, నాకు ఆ నారాయణుడే దిక్కు, నువ్వు పోతే పో అని కసురుకునేవాడు. భర్త యొక్క ఆంతర్యాన్ని గ్రహించిన సుమతి ఒక నవ్వు నవ్వి, అవును, దిక్కులేని వారికి ఆ శ్రీమన్నారాయణుడే దిక్కు, అందుకే మీ సేవకు నన్ను నియమించాడు అనేది. ఆ మాటతో కౌశికుడికి ఏం చెయ్యాలో అర్థం కాక, నారాయణ నువ్వైనా నన్ను కరుణించలేవా అని అరిచేవాడు. ఇక ఎట్టకేలకు ఆ శ్రీమన్నారాయణుడు కరుణించాడు. అదే రోజు రాత్రి రాజభవనంలో దొంగలు పడి వారు అనేక ధన కనక సంపదలను మూటగట్టుకుని వెళ్తుండగా వారిని రాజభటులు గమనించి వారిని వెంబడించారు. అప్పుడు ఆ దొంగలు ఊరి బయట ఉన్న మాండవ్య మహాముని ఆశ్రమానికి చేరుకొని ఆ దొంగిలించిన ధనాన్ని ఆశ్రమం లోపల పెట్టి వారు కూడా అక్కడే దాక్కున్నారు. ఇదంతా కూడా ఆశ్రమ వాకిట్లోనే ఉండి ధ్యానం చేస్తున్న మాండవ్య మహర్షి గమనిస్తున్నా అతని మౌనవ్రతంలో ఉండటం వల్ల వారిని ఏమీ అనలేదు. ఆ తర్వాత రాజభటులు వచ్చి ఆశ్రమంలో ఉన్న దొంగలను, వారు అపహరించిన ధనాన్ని పట్టుకున్నారు. ఆ రాజభటులు ఆ మునికి కూడా సంబంధం ఉంది దొంగతనంలో అని అనుకుని ఆ మునిని మహారాజు ముందు ప్రవేశపెట్టారు. అంతకుముందు ఎన్నడూ కూడా ఆ రాజు మాండవ్య మహామునిని చూడలేదు.
మాండవ్య మహాముని మౌనవ్రత దీక్ష పాటిస్తున్నందువల్ల నోరు విప్పి తాను నిర్దోషినని చెప్పలేకపోయాడు. అందుచేత ఆ మహారాజు ఆగ్రహించి ఆ మునికి కొరత శిక్ష వెయ్యమని ఆజ్ఞాపించారు. కొరత శిక్ష అంటే ఒక శూలాన్ని తీసుకుని పదునైన భాగాన్ని పైకి ఉంచి దాని పిడి భాగాన్ని భూమి లోపలికి పాతించి దానిపైన తప్పు చేసిన వారిని కూర్చోబెడతారు. దొంగలతో పాటు కొరత శిక్ష విధించారు మాండవ్య మహామునికి. ఆ రాత్రి గడిచిపోయింది. తెల్లవారింది. అక్కడ సుమతి యథాప్రకారం భర్తకు స్నానం చేయించి ఇంటి బయట అరుగు మీద కూర్చుండబెట్టి ఇంటి పని చేసుకోవటానికి తాను వెళ్ళిపోయింది. అరుగు మీద కూర్చున్న కౌశికుడు తన భార్య జీవితాన్ని ఎలాగైనా బాగు చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉండగా తన గుడిసె ముందు ఒక పల్లకి వెళ్తుండగా ఆ పల్లకిలో కూర్చొని ఉన్న అందగత్తె అతని కంటబడింది. అయితే సుమతిని ఉద్ధరించటానికి ఒక పథకం రచించాడు. ఆ మధ్యాహ్నం వేళ సుమతి వచ్చి భోజనం తినిపించబోతే నాకు వద్దు అన్నాడు. సుమతి ఎంతో బతిమాలింది. అయినా కౌశికుడు తినలేదు. చివరికి ఎందుకు తినడం లేదు అని అడగగా తన మనస్సులోని మాట బయట పెడుతూ, నేను పొద్దున్న మన గుడిసె ముందు నుంచి ఒక వేశ్య వెళ్ళటం చూశాను. ఆ వేశ్య నా మనసుని కాజేసింది. ఈ రాత్రికి నాకు ఆమె సాంగత్యం లభించకపోతే రేపు ఉదయం నేనిక బ్రతకను అని అంటాడు. అదే సమయంలో అంతరిక్షంలో సంచరిస్తున్న తదాస్తు దేవతలు తదాస్తు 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 అంటూ ముందుకు సాగిపోయారు. తన కోరిక విన్న సుమతి తనను చీదరించుకుని తనతో తెగదెంపులు చేసుకుని వెళ్ళిపోయి కొత్త జీవితం ప్రారంభిస్తుందని ఆశించాడు కౌశికుడు. కాని భర్త కోరిక విన్న సుమతి ఏమాత్రం బాధపడలేదు. భర్త కోరికను తీర్చటం తన ధర్మంగా భావించింది. బాగా చీకటి పడ్డాక కౌశికుడికి బాగా ముస్తాబు చేసి కొత్త బట్టలు కట్టి అతడిని ఒక తట్టలో కూర్చుండబెట్టి ఆ తట్టను తన నెత్తిన పెట్టుకుని బయలుదేరింది. తన భార్య పతిభక్తిని చూసి కౌశికుడికి మతిపోయినట్లయిపోయింది. అయితే కౌశికుడు, ఇప్పుడు కూడా నా మీద రోత పుట్టడం లేదా? భర్తని వేశ్యవాటికకు తీసుకువెళ్తే నీ మాన మర్యాదలు మంట కలిసిపోవా? నువ్వు నిజంగా నా కోసమే వేశ్యవాటికకు వస్తున్నావా? లేదా అక్కడ కంటికి ఎవరైనా అందంగా ఉన్న విటుడు కనిపిస్తే వాడితో కులకడానికి ఈ వంక పెట్టుకుని వస్తున్నావా అని దూషించాడు. అయినా కూడా సుమతి ఏమీ మాట్లాడలేదు. ఆ మాటలన్నీ తనను కాదన్నట్లుగా మౌనంగా నడుస్తోంది. భార్య యొక్క దృఢ సంకల్పం, పతిసేవ నిరతి చూసి ఆమెను ఉద్ధరించలేకపోతున్నానని కౌశికుడు చాలా బాధపడ్డాడు, చాలా కుమిలిపోతున్నాడు. ఏం చేసినా తను నా నుంచి దూరంగా వెళ్ళటం లేదు. ఎన్ని మాటలతో కుళ్ళబొడిచినా కూడా దూరంగా వెళ్ళటం లేదు. నేను ఏం చెయ్యను భగవంతుడా అంటూ బాధపడుతున్నాడు. అప్పుడు కౌశికుడు, నీకు చెవుడా, చెప్పిన మాటలు తలకెక్కడం లేదా, ఎంత పొగరే నీకు అంటూ ఆ చీకట్లో కాలును జాడించాడు.
అతని కాలు అదే దారిలో కొరత శిక్షను అనుభవిస్తున్న మాండవ్య మహామునికి తగిలింది. ఆ బాధలో పుట్టిన ఆగ్రహంతో అతడి మౌనవ్రతం భగ్నమయ్యింది. వెంటనే ఆ మహాముని, ఎవరి కాలు నా తలని తన్నిందో వాడి తల సూర్యోదయంతో పాటు వేయి ముక్కలవుగాక అంటూ ఘోరమైన శాపాన్ని ఇచ్చారు ఆ మాండవ్య మహాముని. అప్పటికి విషయం మొత్తం గ్రహించిన సుమతి ఏమాత్రం భయపడకుండా అసలు సూర్యోదయమే కాకుండా ఉండుగాక అని ప్రతిగా శపించింది. అంతే, ఆ మహాపతివ్రత శాపానికి దావాగ్నివలే త్రిలోకాలకు తాకింది. సూర్యోదయం ఆగిపోయింది. ముల్లోకాల్లో గాఢాంధకారం అలుముకుంది. పద్నాలుగు భువనాలు భయంతో కంపించసాగాయి. సతీ సుమతి పాతివ్రత మహత్యం అందరికీ తెలిసి వచ్చింది. ఇంద్రాది దేవతలు దిగివచ్చారు. త్రిలోకాల్లో అల్లకల్లోలం రాజ్యం చేస్తోంది. శాపాన్ని ఉపసంహరించుకోమని, అందరినీ కాపాడమని సుమతిని అర్థించారు. ఆ ముని శాపాన్ని ఉపసంహరించుకునేలా చెయ్యండి, అప్పుడు నా శాపాన్ని నేను ఉపసంహరించుకుంటాను అని అంది ఆ సుమతి. అప్పుడు ఇంద్రుడు చేతులు జోడించి, మహామునుల శాపాలను నివారించే శక్తి ఆ శ్రీమన్నారాయణకి కూడా లేదు తల్లి, ఎంతటి వారైనా అనుభవించక తప్పదు, ఇక నీవే మమ్మల్ని కనికరించాలి అని వేడుకున్నాడు. అయినా సుమతి ఒప్పుకోలేదు. తన భర్త ప్రాణాలను కాపాడలేని ఈ లోకాలు లోకులు ఏమైపోయినా తనకు అవసరం లేదు అని అంది. ఇక ఇంద్రాది దేవతలు అందరూ బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి ఆ ఉపద్రవాన్ని ఎలాగైనా నివారించే ఉపాయం చెప్పమని వేడుకున్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు పతివ్రత శాపం నుంచి లోకాలను రక్షించే శక్తి పతివ్రతలకే ఉంది, మీరు వెళ్ళి మహాపతివ్రత అనసూయను శరణు కోరండి అని చెప్పాడు. అప్పుడు ఇంద్రాది దేవతలు అత్రి మహర్షి ఆశ్రమానికి చేరుకొని అనసూయను శరణు వేడారు. అప్పుడు అనసూయ వారికి అభయమిచ్చింది. వెంటనే బయలుదేరి సుమతి వద్దకు చేరుకుంది. సుమతి, నీ పరిస్థితి నాకు అర్థమైంది తల్లి, కానీ సూర్యగమనం నిలిచిపోవటంతో లోకాలన్నీ భీతిపోతున్నాయి, భీతి చెల్లిపోతున్నాయి. అమ్మాయి, నీకు నేనున్నాను, నన్ను నమ్మి నీ శాపాన్ని ఉపసంహరించుకో, లోకానికి శాంతిని ప్రసాదించు అని హితవు పలికింది అనసూయ. అప్పుడు సుమతి ఆమె పాదాలకు నమస్కరించి, అమ్మా, నువ్వు నాకు తల్లిలాంటి దానివి, నా సౌభాగ్యాన్ని నిలబెట్టగల సమర్థురాలివి నువ్వే. నీ ఆజ్ఞను శిరసా వహించి ఈ శాపాన్ని ఉపసంహరించుకున్నాను. తక్షణమే సూర్యగమనం ప్రారంభమవుగాక అంటూ పలికింది. ఇక మరుక్షణమే సూర్యరథం కదిలింది. సూర్యోదయం అయ్యింది. ముల్లోకాలలో వెలుగు రేఖలు వ్యాపించి అంధకారం అంతరించింది. అదే క్షణంలో ఆ మహాముని పలికినట్టుగానే కౌశికుడి శిరస్సు వెయ్యి ముక్కలయ్యింది. అతను నారాయణ నామస్మరణ చేస్తూ మరణించాడు.
అప్పుడు త్రిమూర్తులందరూ అక్కడికి వచ్చారు. బ్రహ్మ ఆ ఇద్దరు తల్లులని ప్రశంసిస్తూ, మీ వల్ల లోకానికి శాంతి చేకూరింది తల్లి అనసూయ, నీ మాటలను నెరవే నెరవేరుస్తూ కౌశికుడికి ప్రాణదానం చేస్తున్నాను అని అన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, కౌశికుడు నా భక్తుడు, నిరంతరం నారాయణ నామస్మరణ ప్రియుడు, పూర్వజన్మ సంస్కార ఫలం వల్ల అతనికి కుష్ఠవ్యాధి అకాల మరణాన్ని పొందాడు. ఇప్పుడు దుష్కర్మ తీరిపోయి పునర్జీవితుడు అవుతున్న కౌశికుడికి మళ్ళీ పూర్వ శరీరం, దివ్యదేహం, ఆయురారోగ్య భోగభాగ్యాలను అనుగ్రహిస్తున్నాను అని పలికాడు. మరుక్షణమే కౌశికుడు తన దివ్య సుందర దేహంతో పునర్జీవితుడయ్యాడు. ఆ భార్య భర్తలిద్దరూ కూడా ఆనందంతో త్రిమూర్తులకు ప్రణామాలు చేశారు. ఆ మహాశివుడు ఆ దంపతులను ఆశీర్వదించి, అమ్మా సుమతి, మీరిద్దరూ ఇక మీదట ఎప్పుడు సంతోషంగా జీవించండి. మీ పేరు అన్నది ఈ సృష్టి ఉన్నంత వరకు కూడా వినిపిస్తూనే ఉంటుంది అంటూ ఆశీర్వదించాడు అంటూ బాబాగారు ఇలా కథ చెప్పటం ఆపారండి. ఇక ఈ కథ వల్ల బాబాగారు మనకు అందిస్తున్న సందేశం ఏంటంటే, బిడ్డ, ఇప్పుడు నేను చెప్పబోతున్న సందేశం ఏంటో తెలుసా తల్లి? నీకు ఇప్పటికే సగం అర్థమైపోయి ఉంటుంది. భర్త ఎప్పుడూ కూడా పసిబిడ్డ మనస్తత్వం అమ్మ. ప్రేమగా తీసుకుంటే ప్రేమగా దగ్గరికి వస్తాడు, లాలిస్తే చిన్న పిల్లాడిలా మారిపోతాడు. తల్లి, మహామహా పతివ్రతలకే కష్టాలు తప్పలేదు, అగచాట్లు తప్పలేదు, నువ్వెంత తల్లి? ఆమె ఆ రోజు అంత సహనంగా తన భర్త కోసం తను పోరాడింది కాబట్టే చరిత్రలో నిలిచిపోయి మహాపతివ్రతగా ఉండిపోయింది. నువ్వు కూడా అదే విధంగా ఓపికతో చేసావు అంటే కానిది ఏదీ ఉండదమ్మా. కాస్త ఓపికతో చెయ్యటానికి ప్రయత్నించు తల్లి. అదే నువ్వు కోపంగా కసిరి కొడితే దూరంగా పారిపోతాడు. నీ బిడ్డ తెలుసో తెలియకో చిన్న తప్పులు పొరపాట్లు చేస్తే వాడిని కొట్టి గదిరించి గదమాయించి బెదిరించి ఆ తప్పు చెయ్యకు అంటావా నువ్వు? అలా చేస్తే నీ బిడ్డ మళ్ళీ మళ్ళీ మొండికేసి ఆ తప్పు చెయ్యాలనే అనుకుంటాడు కదా. అప్పుడు ఏం చేస్తావు నువ్వు? మంచి మాటలతో, నాన్న కన్నా ఈ తప్పు చెయ్యకమ్మా, ఇది మంచిది కాదు, నువ్వు ఇలా చెయ్యకు, నువ్వు ఇలా చేస్తే అమ్మ బాధపడుతోంది, ఇలా బుజ్జగిస్తావు కదా నీ బిడ్డనైతే, మరి నీ భర్తను నువ్వెందుకు బుజ్జగించటం లేదమ్మా? నీ భర్తను కూడా బుజ్జగించి చూడు, ప్రేమగా చెప్పి చూడు. మాట వినకపోతే అప్పుడు మళ్ళీ ఈ సాయిని నిలదీయి తల్లి. అలాగని నీ భర్త చేసే ప్రతి తప్పుని నువ్వు భరిస్తూ కన్నీళ్లతో కాలం గడపమని నేనెప్పుడూ చెప్పను తల్లి. సాధ్యమైనంత వరకు నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. నీ ప్రయత్నం చేస్తూ నువ్వు ఇంకా జరగలేదు అంటే ఆ తర్వాత ఏం చెయ్యాలో ఆలోచించు.
అంతేకాని తన తప్పు చేస్తున్నాడు కదా అని నువ్వు కూడా అరిచి గోల చేస్తే ఆ తప్పు మానడు సరికదా, ఇంకొంచెం ఎక్కువగా తప్పులు చెయ్యటానికి సిద్ధపడతాడు. ఏ మనిషినైనా ప్రేమతో లొంగదీసుకోవాలి తల్లి. బుజ్జగించి చెప్పాలి, ముద్దు చేసి చెప్పాలి, బతిమాలి చెప్పాలి. మాట ఎందుకు వినరు? వింటారు. నువ్వు పుష్కలంగా ప్రేమను పంచావు అంటే నీ ప్రేమలో అన్నీ కూడా మర్చిపోతాడు కదా బిడ్డా. నీ ప్రవర్తనతో నువ్వు మార్చుకోవటానికి ప్రయత్నించు. ఆ తర్వాత నీ సాయి ఉన్నాడో నీ చేత కాలేదు అంటే ఖచ్చితంగా నీ తాళి బంధంలో నీ భర్తలో నీ సాయి మార్పు తీసుకువస్తాడు. మార్పు తీసుకువచ్చి నువ్వు ఎలాంటి భర్తనైతే కోరుకుంటున్నావో, ఎలాంటి వ్యక్తినైతే కోరుకుంటున్నావో, నీ తాళి బంధం ఎలా ఉండాలని నువ్వైతే ఆశిస్తున్నావో ఆ విధంగా నీ భర్తను చక్కదిద్ది తనలో ఉన్న తప్పులని, లోపాలని అన్నింటినీ కూడా సరిచేసి నీకు అందిస్తాను. నా మాట మీద, నా మీద కాస్త నమ్మకంతో, ఓపికతో నీ ప్రయత్నం నువ్వు కూడా చెయ్యి. అంతేకాని నేను వదిలేసిపోతాను, నా సంసారాన్ని వదులుకుంటాను, లేదా నేను చనిపోతాను, ఇలాంటి పిచ్చి ఆలోచనలు, పిచ్చి మాటలు అస్సలు వద్దు తల్లి. మనిషికి మించి ఏదైనా ఉందా సృష్టిలో? మనిషి అనుకుంటే జరగనిదంటూ ఏదైనా ఉందా? నువ్వు చెయ్యగలవు తల్లి, చెయ్యి. నీకు ధైర్యం ఇవ్వటానికి, సహకారం ఇవ్వటానికి, నీలో ఆత్మస్థైర్యం కోల్పోతే అది నింపటానికి నీ తండ్రి వెనకనే ఉండగా నీకు భయం ఎందుకు? నేను లేనా? నీకు తోడుగా నేను లేనా? ఉన్నాను. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. ఆ వెంట వెనక నేను ఉండి కథ మొత్తం నడుపుతాను. ఇక మీదట నీ కష్టకాలం అంత దూరం అయిపోయే రోజు దగ్గర పడింది తల్లి. నీ జీవితంలో అన్ని సంతోషాలే. నువ్వు కోరుకున్న వ్యక్తితో, నీకిష్టమైన వ్యక్తితో, నీకు నచ్చినట్లుగా ఇక మీదట నువ్వు జీవిస్తావు. ఇదే నా ఆశీర్వాదం అంటూ బాబాగారు ఈరోజైతే చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. నిజానికి కూడా మన ఫ్యామిలీస్లో కూడా చాలామంది సఫర్ అవుతున్నటువంటి ప్రాబ్లం అండి ఇదైతే. ఎంతమంది తమ భార్యలు వేరే అమ్మాయిలను చూస్తున్నారు, లేదా వ్యసనాలకు బానిసలు అవుతున్నారు, చెప్పిన మాట వినట్లేదు, చెడు తిరుగుళ్ళు తిరుగుతున్నారు అంటూ ఎంతమంది బాధపడుతున్నారు. మాట మాట్లాడితే ఏమంటారు, మేము విడిపోతాం, నాకు అవసరం లేదు, నేను ఆ పుట్టింటికి వెళ్ళిపోతా, డైవర్స్ తీసుకుంటా, లేదా ఇంకా చాలా వీక్గా ఉన్నవాళ్ళు నా వల్ల అవ్వటం లేదు, నేను ప్రాణాలు తీసుకుంటా ఒకే మాట అనేస్తారు. నిజంగా ఓపికతో మార్చుకుంటే అన్నీ సాధ్యమవుతాయండి. మనం అలా సహనాన్ని, ఓపికని కోల్పోయి ఉన్న మనకు బాబాగారు చాలా ధైర్యాన్ని నింపారండి ఈరోజు. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబాగారి మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.